విశాఖపట్నం పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాట్సాప్ లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్ పోతి వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్ లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని పోలీసులను ఆశ్రయించారు లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ ఐదు లక్షలు వారితో పంపి దారి పొడిగిన వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ రప్పించామన్నారు అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బీఎంబారం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది పోతున్న వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి బియ్యంబారం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను సార్ ఇక్కడ మాకు వాట్సాప్లో మెసేజ్ మెసేజ్ వస్తూ ఉన్నాయి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆ ఇద్దరు అబ్బాయిలు ఒక అబ్బాయిని చంపేస్తాము ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్ వస్తున్నాయని చెప్పేసి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఏం చేసామంటే దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు ఫ్లాట్ చేసి ఫ్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేస్తున్నాము ఐదు లక్షలు క్యాష్ ఒకటి పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాము పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజీ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైంట్ చెప్పడం జరిగింది ఎవరైతే మనం కిడ్నాపర్గా అనుకుంటున్నా కంప్లైంట్ చెప్పడం జరిగింది ఆ కంప్లైంట్ చెప్పినప్పుడు ఈ కంప్లైంట్ అంటే ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కడే ఫస్ట్ పంపించడం జరిగింది అతను ఫాలో అవుతూ పిఎంబాలెం పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా దెబ్బలించడం జరిగింది గమనించిన తర్వాత అతను కంటిన్యూగా అతనికి వీడియో కాల్లోనే ఉన్నాడు కంటిన్యూగా కంప్లైంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు వీడియో కాల్ మాట్లాడి నువ్వు వరకు వచ్చావు ఏంటి నువ్వు పక్కన ఎవరు ఉన్నారు ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం విజయవాడ కూడా చూపిస్తే వెంటనే పోలీసు వెనక వస్తున్నారన్న విషయాన్ని అతను అర్థం కాకుండా చేయడం జరిగింది చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట పెట్టడం చెప్పేసి చెప్పినప్పుడు అతను అమౌంట్ పెట్టడం జరిగింది జరిగితే అతను అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీసు అతని క్యాచ్ చేయడం జరిగింది ట్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఇటువంటి మెసేజెస్ ఒక ముగ్గురికి పెట్టడం జరుగుతుంది ముగ్గురు పెట్టడం జరుగుతుంది ముగ్గురు పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మనం బీపీ చేసే పార్టీ కూడా ఎంక్వేజ్ చేసి బీఏస్లో వాళ్ళకి కూడా ఇన్వాల్వ్ వాళ్ళు కూడా పొందర వాళ్ళు ఎక్కడ వాళ్ళు వాళ్ళు కూడా వైజాగ్ లిమిట్స్ కాదు ఒకళ్ళేమో మనకి కంచె డిపార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నారు ముందు ఎందుకంటే ఇతను టూ థౌజండ్ సెవెంటీన్లో ఇతను సాంకేతిక కాలంలో ఫల్డ్ డేక్ కంప్లీట్ చేశాడు చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే మొబైల్ షాప్లో ఇతను ఫ్రీ అంటే వాళ్ళ షాప్ ఇతను బెదిరించడం జరిగింది తెలిసిన వాళ్ళకి తర్వాత ఇంకొక అతను సాఫ్ట్వేర్ అయిపోయింది

అది మన సీపీఆర్ వాట్సాప్లో పంపించడం జరిగింది అంటే మాకు ఆ వాట్సాప్ ద్వారా కూడా కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబరు ఈ నెంబర్ దాన్ని డైరెక్ట్ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ చేయడం జరిగింది దాన్ని ముఖ్యంగా ఈ పీఎం పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు చాలా చెక్కింగ్ ఒక మంచి ప్లాన్ చేసి అది పట్టుకోవడం జరిగింది కాబట్టి కంపల్సరిగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సిపిఆర్ కూడా వీళ్ళు పెట్టడం జరిగింది థ్యాంక్ యూ క్యాష్ టూ ల్యాక్స్ పాటు కదా

ఎక్కడించైనా కారు వాడతా కారు వాడేం చేస్తుంటాడు వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఎగ్జినీర్గా పనిచేశాడు కొన్ని సార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు జొమాటోలో చేశాడు ర్యాప్టెలో చేశాడు ఇందులో నేను వరకు మనకి వచ్చినటువంటి పెండింగ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరో ఇన్వాల్వ్మెంట్ లేదు ఆకాశం చేస్తాం అరవింద్ కుమార్లు అంటే అందులో అరవింద్ కుమార్లు అంతా మన టాస్క్ ఫోర్స్ అంతే చెప్పండి ఈ నెంబర్ అయితే నేనైతే ఇచ్చాము వాట్సాప్ నెంబర్ ఎవరికైనా వాట్సాప్లో వెళ్ళి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకొచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితుడినస్ గారు తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఓపెన్గానే ఉంది ఓకే ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండానే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాధించాలి చాలా దాన్ని వాటిలో నచ్చని విడిగా గంజాయి చూడిగా కైన దాని మీద మీరు తీసుకున్న చాలా వరకు సిసి కెమెరాలు పనిచేయట్లేదు అవి మీరు దృష్టి